హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. Tholi Ekadashi పండుగ కదండి ఈరోజు. మరి ఏదన్నా పండుగ వచ్చిందంటే మనకి ఇంట్లో అసలు ఖాళీ ఉంటుందా? పూజ కోసం అని చేసుకునే పనులు కానీ హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. నేను చేసుకున్న ఇంట్లో పూజ విధానం ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను ఈరోజు వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ముందుగా అయితే నేను ఇంట్లో వంట ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇలాగా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నానండి. అంటే మరుసటి రోజు పండుగ ఉందంటే ముందు రోజు చేసుకునే పనులు అనమాట. ఈ చిన్నుకి కాలేజ్కి పంపించేసిన తర్వాత ఇంకా నేనంతా పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి తర్వాత ఇలాగా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. స్టవ్ కానీ ఈ వెనకాల టైల్స్ కానీ మొత్తం కూడా క్లీన్ చేసి నీట్గా సర్దేసుకున్నాను. ఇంట్లో చిన్నుకి బాక్స్ పెట్టినప్పుడే ఇక మాకు కూడా వంట చేసేస్తానండి. ఇంకా రైస్ ఒకటి వండుకుంటే సరిపోతుంది మధ్యాహ్నం. ఇంక ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఏదో ఒకటి కొంచెం అడ్జస్ట్ చేసుకుని పని అనేది త్వరగా చేసుకోవాలి కదా. ఇంకా నేను తర్వాత స్టవ్ అంతా ఆరిపోయిందండి, దానిపైన ఇలా ముగ్గులు వేసుకుంటున్నాను. స్టవ్ మీద ముగ్గులు వేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి వంట చేసేటప్పుడు మనకి కళ్ళకి బాగా కనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టం. నాకులాగా ఇలా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్లో తెలియజేయండి. పూర్వం మన అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చక్కగా కట్టెల పొయ్యికి పేడ పెట్టి అలికి ముగ్గులు వేసేవాళ్ళు చూసారా, ఎంత అందంగా ఉండేవండి. మనకు ఆ అవకాశం లేదు కాబట్టి కనీసం ఇలా స్టవ్ని క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు ఇలా ముగ్గు వేసి కొంచెం గంధము కుంకుమ అలంకరించుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. వంట చేసేటప్పుడు కూడా ఒక పాజిటివ్ ఫీల్లో చేస్తాం కదా, అది తిన్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, తర్వాత తోమాలి. పూజ అయితే మార్నింగ్ అయిపోయిందని చెప్పాను కదండి. నా పూజ అయితే ఈరోజు ఇదనమాట. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు కూడా ఆల్రెడీ తడిబట్ట పెట్టేశాను నేను ఉదయాన్నే. బయట కూడా నైట్ కడిగేసానండి. కాకపోతే నైట్ బాగా వర్షం పడింది కదా, మొత్తం ముగ్గంతా పోయిందనమాట. ఇంకా సరే తులసమ్మ ఒకటి కడగలేదు నైట్ నేను. ఏంటంటే రేపు ఉదయాన్నే కొంచెం క్లీన్ చేసి నీట్గా పసుపది రాసి పెట్టుకుందాం అని చెప్పి ఊరుకున్నాను. అదే మంచిదైనట్టుంది. వర్షం పడేసరికి ముగ్గు ఇదంతా పోయేసరికి మళ్ళీ ఇంకా డబుల్ పని అయిందనమాట. ఇంకా కడిగినప్పుడు మనం గడప ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం కదా, అదేవిధంగా నేను ఇంకా గడప కూడా చుట్టూ క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా రేపు ఉదయమే కాబట్టి tholi ekadashi ముందు రోజు ఇలా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇక ఈరోజు సాయంత్రం నుంచే అంటే మంగళవారం రోజు సాయంత్రం నుంచే మనకి ekadashi స్టార్ట్ అవుతుంది కాబట్టి నైట్కి ఎలాగో దీపం పెడతాను. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుని చక్కగా ముగ్గులు వేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే చక్కగా పూజ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. అంటే ఎక్కువ హడావుడి పడకుండా ఆ టైంలో ఇవన్నీ క్లీన్ చేసుకుంటా పెట్టుకున్నాం అనుకోండి, పూజ చేసుకునేసరికి 10, 11 అయిపోతుందండి.
మనకి
ఆ ప్రాబ్లం లేకుండా ముందు రోజే ఇలాగ అన్నీ క్లీన్ చేసి నీట్గా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఉదయం లేచి చక్కగా ఒకసారి తుడిచేసుకుని స్నానం అది చేసేసి పూజ అనేది చేసేసుకోవచ్చు.
ప్రశాంతంగా అయిపోతుందనమాట. ఎక్కువ హడావిడి పడకుండా, టెన్షన్ పడకుండా. మళ్ళీ పిల్లలకి బాక్స్‌లు అవి ఉన్నాయనుకోండి, అదొక పని కదా! ఇంకెక్కువ టెన్షన్ పడిపోతూ ఉంటాం మనం కూడా. ఆ విధంగా కాకుండా ఉండాలంటే చక్కగా ముందు రోజే ఇలాగా అన్నీ చేసి పెట్టేసుకుంటే బావుంటుంది. తర్వాత ఇక్కడ నేను పసుపు అంతా రాస్తున్నానండి. ఈ పసుపులో నేను పెరుగు వేసి కలిపానండి. ఉట్టి పసుపు వేస్తే మాత్రం కొంచెం 4 రోజులు కలర్ షేడ్ అయిపోతుంది కదా! కొంచెం పెరుగు కలిపేసి రాసారనుకోండి, మనకి 15 కాదు 20 రోజులున్నా సరే ఆ తులసమ్మ కుండి అంతా కూడా చక్కగా పచ్చగా ఉంటుందన్నమాట. దాని పక్కన నేను పెట్టింది ఏంటంటే బ్రహ్మకమలం మొక్క అండి. ఇది మా ఫ్రెండ్ ఇచ్చారు. అయితే చాలా మంచిదంట బ్రహ్మకమలం ఇంట్లో ఉంటే. నాకైతే ఇంతవరకు తెలీదు, ఈ మధ్య చూసాను అనమాట. సరే అని చెప్పి ఇస్తే తెచ్చుకున్నాను. అది కూడా చిన్న ఆకండి, ఊరికే అలా నాటితే కొంచెం రావడానికి మాత్రం టైం పడుతుందంట, ఒక 3 నెలల వరకు. నిజంగానే నాకు 3 నెలలు అయితే టైం పట్టిందండి దానికి ఆకు చిగురు రావడానికి. కానీ అది ఫ్లవర్ రావడానికి కూడా 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు పడుతుందంట. వెయిట్ చేయాలి, ఎప్పటికొస్తుందో ఏంటో. మనం తులసి మొక్క ఎలా పూజ చేసుకుంటామో ఈ బ్రహ్మకమల మొక్కకు కూడా అలాగే పూజ చేస్తారంటండి. లేదంటే దేవుడి దగ్గర కూడా పెట్టుకుంటారంట చాలామంది. ఇంకా అందుకని నేను ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు, అలా ధూపం వేసుకోవచ్చు అని చెప్పి పక్కనే పెట్టేసి కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టేసి పెట్టుకున్నాను అనమాట ఎదురుగా. అది కూడా ఎక్కువగా ఎండలో ఉండకూడదంట, నీడలోనే ఉండాలంటండి. అంటే ఎక్కువ వేడి తగలకూడదంట, వేడి తగిలితే పాడైపోతుందంట చెట్టు. నీడలో చల్లగా ఉండాలంట. తర్వాత ఇంకా నేను గడప కూడా కడిగేసాను కదా, అదే పసుపుని చక్కగా గడప కూడా రాసేసుకుని ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంకా తులసమ్మ ముందు, గుమ్మం ముందు, అలాగే ఇలాగా ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసేసుకుంటే కాసేపటికి ఆరిపోతుంది. ఈరోజైతే కాస్త ఎండ బాగానే ఉందండి. రాత్రి వర్షం పడింది కానీ పగలంతా బాగానే ఉందిలేండి. నాకైతే ఇలా ముగ్గు వేసినప్పుడల్లా అనిపిస్తుంది, ఇలా చాక్పీస్తో కాకుండా ముగ్గుతో వేసుకుంటాం కదండి, ఎంత బాగుంటుందో తెల్లగా. కానీ మరీ గుమ్మం ముందు అయ్యేసరికి ఈయన బండి కూడా అక్కడే పెడతారు కదా, తొక్కేసారంటే మొత్తం అసలు ముగ్గు కూడా కనిపించదండి. మొత్తం ఇంట్లోకి వచ్చేస్తుంది. అలాగే బయట ముగ్గు కూడా ఆనవాళ్ళు కూడా అనిపించదు. చాక్పీస్తో అనుకోండి కొంచెం 2-3 రోజులు అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎలాగో శుక్రవారం మంగళవారం కడిగేసి మళ్ళీ వేసుకుంటూనే ఉంటాం కాబట్టి బాధ లేదు. ఇంకా అందుకే తప్పట్లేదు, దీంతోనే వేసుకోవాల్సి వస్తుంది. అదే కొంచెం గేట్ బయట అనుకోండి మనం ముగ్గుతో వేసుకోవచ్చు. ఇంటి ముందు అయ్యేసరికి ఇక చాక్పీసే వాడాల్సి వస్తుంది. కానీ కొంతమంది అంటూ ఉంటారు కదా, చాక్పీస్తో ఎక్కువ వేయకూడదు, ముగ్గుతోనే వేసుకోవాలని. కానీ మరి ఏం చేయలేం కదా. లల్లి కూడా అస్తమానం అటు ఇటు తిరుగుతూనే ఆ బయట పడుకుంటూనే ఉంటుందండి. ఇంకా ముగ్గు వేసానంటే మాత్రం దాని ఒంటి నిండా ఉండి ఇంట్లో అంతా అయిపోతుంది అనమాట. అదొక బాధ. చూసారా మొత్తం వేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో కదా, నాకు భలే అనిపించిందండి ఇలా పెట్టుకున్న తర్వాత. ప్రతిసారి ఏదైనా పండుగ వస్తుంది ఇలా క్లీన్ చేసుకున్నాం శుక్రవారం మంగళవారం అంటే ఏంటో అదొక కళ కింద ఉంటుందన్నమాట ఇల్లంతా. నాకు ఇక మధ్యాహ్నం ఈ పనులన్నీ అయ్యేసరికి 11, 12 అయ్యిందిలేండి.
ఇంకా సాయంత్రం మళ్ళీ స్నానం చేసేసి ekadashi తిథి వస్తుందని చెప్పాను కదా, సాయంత్రం మళ్ళీ దేవుడి దగ్గర బియ్యం పిండితో దీపాలు పెట్టేసి పూజ అది చేసుకుని తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ekadashi తిథి ఉంది కాబట్టి మనకు ఆల్రెడీ ekadashi స్టార్ట్ అయినట్టే కాబట్టి ఇక నైట్ నుంచే నేనైతే స్టార్ట్ చేశానండి. ఇంకా ఏకాదశికి కూడా ఉపవాసం ఉందని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ekadashi రోజు అయితే ఉపవాసం ఉన్నాను అనమాట. నేను దీపం పెట్టుకునేసరికి కూడా ఒక 7, 7:30 అయిపోయిందిలేండి. అంటే మనకి తిథి కూడా కొంచెం లేట్గానే వస్తుంది కదా, ఇంకా ఆ టైంలో పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ చూసారా, బయటంతా చీకటిగా, మన తులసమ్మ దగ్గర మాత్రం అలా వెలుగు కనిపిస్తూ భలే ఉంది. ఇంట్లోంచి చూపిస్తాను చూడండి మీకు. అలా దీపం అక్కడి నుంచి బయట వైపుకి చూస్తుంటే చక్కగా ఇంటి ముందు తులసమ్మకి పసుపది రాసాం కదా, చక్కగా నిండుగా అందంగా కనిపిస్తుంది. ఇలాగ ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు చక్కగా తులసమ్మ బాగా కనిపించింది అనుకున్నప్పుడు భలే ఉంది అనిపిస్తుంది కదా మన మనసుకి. అదేదో మన ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. తర్వాత లల్లి చూసారా, ఈ వీడియో తీసేసరికి 10 అయిందండి. అప్పుడు కూడా బయట తిరుగుతుంటే ఇంకా లోపలికి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఉదయం అండి చూపిస్తున్నాను. రెడీ అయిపోయిన తర్వాత దేవుడికి పూలు కోద్దామని వెళ్ళాను. మా ఇంటి దగ్గర పారిజాతం చెట్టు ఉందండి. కింద అయితే బోల్డ్ పువ్వులు రాలిపోతాయి. ఇవేంటంటే చెట్టు మీద నుంచి కోయకూడదు అంటారు కదా, ఇక అందుకని పక్కన మల్లె చెట్టు మీద రాలుతాయి అనమాట. ఆ పువ్వులన్నీ ఆకుల మీద నిలబడి ఉంటే ఇంకా అవే ఏరుతున్నాను అనమాట. మరీ కింద పడిపోయినాయి ఎందుకులే అని చెప్పి చెట్టు మీద పూసిన వరకు తీసుకొస్తున్నాను. అవే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీకు తెలుసా లేదో, పారిజాతం చెట్టు నుంచి డైరెక్ట్గా పువ్వులు కొయ్యకూడదంటండి. ఎవరైనా కోస్తే మాత్రం కొయ్యకండి. మీకు కావాలంటే ఆ చెట్టు కింద చిన్న టవల్ వేసి పెట్టుకున్నారనుకోండి, దాని మీద పడతాయి కదా, అవి తీసుకోండి, కిందవి తీసుకోవద్దు అనిపిస్తాయి. తర్వాత ఈ వైట్ గులాబీది మొన్న చెట్టు కొన్నానండి. ఇది ఎంత 60 రూపీస్ 70 రూపీస్ పడింది. అది నాటాను. అయితే ఈరోజు పువ్వులు వచ్చాయన్నమాట. చక్కగా అవే కోసి దేవుడికి పెడదామని చెప్పి అవన్నీ తీసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కో రకం వచ్చాయండి. అంటే నేనేం అనుకోలేదు కానీ కొంచెం పూలు తీసుకొద్దామని మన చెట్ల దగ్గరికి వెళ్తే ఒక్కొక్కటి ఒక్కొక్క పువ్వు ఆ విధంగా వస్తే ఇంకా అవన్నీ తీసుకుని వస్తున్నాను అనమాట. పువ్వులు కోసుకొచ్చిన తర్వాత ఇంకా పూజకి కావాల్సిన సామాన్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి.
పూజకి కావాల్సిన సామాన్లు అయితే రెడీ చేసుకున్నాను. ప్రసాదం చేశాను, అలాగే పిండి దీపాలు, నీళ్ళు, కావాల్సిన ప్లేట్లు అవి. దాంతోపాటుగా ఇక్కడ పువ్వులు స్వామివారి అభిషేకానికి ఇవన్నీ చేసుకున్నానండి. ఇవేంటంటే పువ్వులు అన్నమాట. ఈ పువ్వులు ఏంటంటే ఎన్ని రకాలైనవి ఇక్కడ 1 2 3 4 5 6 7, ఇదొకటి 8, ఇదొకటి 9, 9 రకాల పువ్వులు అయినాయండి. ఆకులేమో తులసి దళాలు ఒకటి, మారేడు దళం ఒకటి, మొత్తం 11 రకాలు అన్నమాట. ఆకులు పువ్వులతో కలిసి మొత్తం 11. కావాలని తీసుకోలేదండి, కానీ ఇంటి దగ్గర వచ్చిన పువ్వులు, ఇవి కొన్న పువ్వులు, ఇవన్నీ కలిసి 11 రకాలైనవి. బాగానే పెంచింది నాకైతే. ఇది స్వామివారి అభిషేకానికి తీసుకున్నాను తులసి దళాలు.
అలాగే పచ్చకర్పూరము, జువ్వాది పౌడరు, పారిజాతం పూలు వేసి నీళ్లు కలిపి పెట్టుకున్నానండి. ఇవేమో పచ్చిపాలు అనమాట అభిషేకానికి. ఇంకా నాకు పూజ సామాన్ అయితే రెడీ అయిపోయినాయి. నేను పూజ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను.
అభిషేకానికి మీరు ఏం వాడాలంటే అవి వాడుకోవచ్చండి. నేనైతే నాకు ఇవే ఎక్కువ అలవాటు కాబట్టి అంతవరకే చూపిస్తున్నాను. అదొకటి ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి. నేను ఇక్కడ చేసేది ekadashi పూజ మాత్రమే, నేను వ్రతం చేయట్లేదండి. నాకు వీలుగా ఎక్కువ శ్లోకాలు, మంత్రాలు ఇవన్నీ చదవకుండా నేను ఎప్పుడూ చేసుకునే పూజలాగానే పూజ చేసుకుంటున్నాను అంతే. కాకపోతే స్వామివారికి ఇష్టమైన ప్రసాదము, స్వామివారికి ఇష్టమైన బియ్యం పిండి దీపాలు ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే అభిషేకానికి రెడీ చేసి పెట్టుకున్నాను అంతేనండి. వ్రతం అయితే చేయట్లేదు నేను. వ్రతం చేసే విధి విధానాలు కానీ పూజ కానీ వేరే ఉంటుంది, నాకు తెలుసు, కాదనట్లేదు. అలాగే ఇవన్నీ దీపారాధన అవి చేసుకునే ముందే వినాయకుడి పూజ కూడా చేసుకుంటానండి. అంటే మనం శుక్లాంబరధరం, విష్ణు శశివర్ణం ఇవి చదువుకుంటాం కదా, ఆల్రెడీ నేను ముందే నోట్లోనే చదివేసుకుంటా, అలవాటైపోయింది. రోజు పూజ చేస్తాను, దీపం పెడతాను కాబట్టి నాకు ఇంకా అది అలవాటు అయిపోయిందండి. సపరేట్గా చెప్పాలన్న ఆలోచన నాకు లేదు అది. అయితే ఇక మనసులో చదువుకుని తర్వాత పువ్వులు పెట్టేసి, వినాయకుడికి ఎర్ర పువ్వులు అంటే ఎక్కువ ఇష్టం. రెడ్ కలర్ కానీ ఇలా పింక్ కలర్ కానీ ఎక్కువ పెట్టాలి. వైట్ ఎక్కువ వాడరు అనమాట. అంటే పెడతారు, పెట్టరని కాదు. ఎర్రగా ఉన్న పూలు అంటే చాలా ఇష్టం అంట, అవి పెడతాను ఎక్కువ. తర్వాత ఇంకా దీపం పెట్టుకునేటప్పుడు కూడా ఒక శ్లోకం చదువుకుంటానండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి మహేశ్వరః దీపేన సర్వతే సాధ్యం దీపం లక్ష్మీ నమోస్తుతే. మీరు సాయంత్రం పెడుతున్నారనుకోండి, సంధ్యాలక్ష్మి నమోస్తుతే ఇలా అనుకుని మాత్రమే దీపం వెలిగిస్తాను. నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటైపోయింది ఇది, దాన్ని అయితే నేనేం మార్చుకోలేను. తర్వాత ఇంకా నేను అనుకున్నట్టు పూజ అయితే మొత్తం ఇక్కడ నేను మొత్తం మీకు చూపించలేదండి, నేను కట్ చేస్తాను మధ్యలో. ఈ అభిషేకం కానీ ఇవన్నీ చేసుకుని స్వామికి హారతి ఇచ్చేసి నైవేద్యం అది పెట్టేసుకుని మంత్రపుష్పం కూడా వేసుకుని నేనైతే పూజ ముగించుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత చిన్న చిన్న శ్లోకాలు మనకు వస్తాయి కదా స్వామివారివి, అవన్నీ కూడా కాసేపు కూర్చుని అయితే చదువుకున్నానండి. ఇంకా నేను అవేం మీకు చూపించట్లేదు. ఇలా నా పూజ అయితే ప్రశాంతంగా పూర్తయిపోయిందండి. నా మనసుకి నాకు ప్రశాంతంగా అనిపించేటట్టు నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మన ఇంట్లో కృష్ణయ్య ఉన్నాడు కదా, మరి కృష్ణయ్య దగ్గర కూడా కాస్త పువ్వులు అవి పెట్టుకోవాలి కదా. నాకైతే ఇక్కడ రోజు ఇలా పెట్టడం అలవాటు. ఆయన్ని చూసినప్పుడు కూడా నాకు మనసుకి భలే అనిపిస్తుంది, ఎదురుగా కూర్చుని మాట్లాడుతున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇంకా కొంచెం పువ్వులు అవి పెట్టేసుకుంటున్నాను. అలాగే కృష్ణయ్య ముందు చిన్న బౌల్ పెట్టాను కదండి, అది చిన్న కుండ, దాంట్లో వాటర్ వేసి రోజు పువ్వులు వేస్తానన్నమాట. ఇంకా అది కూడా వేసుకుందామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను అనమాట.
దాంట్లో చిన్న తాబేలు, అలాగే ఇంకోటి బీచ్లో కొన్నానండి. దాని మీద మహానంది చిన్న నందిని మహానంది గుడి గోపురం చెక్కేసింది. అదొకటి, రెండు నీళ్ళలో వేసి పెడతాను. ఇంకా నీళ్ళల్లో ఏంటంటే ఇలాగా కొద్దిగా జువ్వాది పౌడర్ ఉంది కదా, అది వేసేసి కలుపుతాను అనమాట. దానివల్ల ఏంటంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. అది వాటర్లో వేయడం వల్ల జువ్వాది పౌడరు స్మెల్ చాలా బాగుంటుందండి. ఎవరైనా తెచ్చుకోకపోతే తెచ్చుకోండి, అమ్మవారికి చాలా ఇష్టం అంట ఆ ఫ్లేవర్ అనేది. తర్వాత ఇలాగా కొన్ని గులాబీ రేఖలు, మన దగ్గర ఉన్న పారిజాతం పూలు ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చి ఇలాగ ఇంకా గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. అలాగే మొన్న పెట్టిన tholi ekadasi పూజ విధి విధానం అని వీడియో పెట్టాను కదండి, అదైతే బాగా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరికీ కూడా చాలా thank you. మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే మంచిదండి, లేదంటే విన్నా పర్వాలేదు. ఇంక ఈరోజు సాయంత్రం వరకు అంటే బుధవారం రోజు సాయంత్రం వరకు కూడా మనం స్వామివారి ఏ పారాయణం అయినా చేసుకోవచ్చు, ఏదైనా వినొచ్చు. నేనైతే ఈరోజు ఉపవాసం ఉన్నాను కదా, నేనేం చేశానంటే ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదా, టీవీలో చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం పెట్టేశానండి. అది వినుకుంటూ ఇంట్లో పని అంతా చేసుకున్నాను. మనము నోట్లో అనుకుంటూ ఉంటాం కదా, అది టీవీలో వస్తుంటే ఆ సౌండ్ వినుకుంటూ మనకి నోట్లో వచ్చేస్తుంది అలవాటు అయిపోతే. ఆ విధంగా అనుకుంటూ చక్కగా ఇంట్లో పనంతా చేసుకున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.